శ్రీమాతే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులైన రాసుల వారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు వీరి యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగుబోనున్నది. ఈ రాసుల వారి యొక్క భాగ్యం స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో రాశి చక్రంలోని కొన్ని రాసుల వారు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవ్వబోతున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వారి మీద అధికంగా ప్రసన్నం అవ్వబోతూ ఉంది. ఈ కారణంగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి ఈ రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయం అనేది ఈ రాసుల వారికి అత్యంత యోగదాయకంగా ఉండబోతూ ఉన్నది. ఈ కాలంలో ఈ రాసుల వారికి ఆ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదంతో వీరికి ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు అయితే వింటారు. పెద్ద పెద్ద లాభాలు, ధన లాభాలు, శుభ లాభాలు అనేవి వీరికి కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోనున్నది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవ్వబోతున్న రాసుల వారు ఎవరు? ఇక వీరికి ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి కాలం ఏ విధంగా ఉండబోతుంది, ఇక ఈ రాసుల వారికి ఈ కాలంలో ఎలాంటి శుభయోగాలు కలగబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాల వలన ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రాబోయే రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి ఎంతో యోగదాయకంగా ఉండబోతూ ఉన్నది. ఈ కారణం చేత ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోనున్నది. ఇక వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. ఇక ప్రతి వ్యక్తి కూడా అతను భవిష్యత్తులో చాలా ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో తమ భవిష్యత్తును తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం అనేది మన దైనందిన జీవితం పైన ఎన్నో రకాల ప్రభావాలను చూపుతూ ఉంటాయి. ఏదైనా ఒక గ్రహం యొక్క దశ మారినప్పుడు రాసుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూ ఉంటుంది. ఈ కారణం చేత ఈసారి ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో గ్రహాలలో ఒక మహా సంయోగం అనేది ఏర్పడబోతుంది. అందుచేత స్వయంగా ఆ మహాలక్ష్మీదేవి రాశి చక్రంలోని పన్నెండు రాసుల వారిలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం చేత ఈ రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం కాలం ఏదైతే ఉంటుందో అది వీరికి అద్భుతమైన సమయంగా ఉండబోతూ ఉంది. ఆ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇక ఈ రాశి జాతకులకు వీరు చేస్తున్న అన్ని రంగాలలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అయితే దేవి లక్ష్మీదేవిని ధనానికి సంబంధించిన దేవత అని చెప్పబడుతుంది. అదేవిధంగా ఇక ఎవరి మీదైతే ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఉంటాయో వారి జీవితంలో సంతోషమే సంతోషం నిండి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో అలాగే గ్రహాలలో ఒక అద్భుతమైన సంయోగం అనేది ఏర్పడడం వలన ఈ రాసుల వారి యొక్క అదృష్టం స్వయంగా ఆ మహాలక్ష్మీదేవి వెలుగులు నింపబోతున్నది. ఈ కారణం చేత ఈ రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు వీరికి అనేక ప్రకారాల చేత ధన లాభాలు కలిగేటటువంటి యోగాలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఇక ఆ మహా సంయోగం ఏర్పడడం వలన ఈ రాశి జాతకులకు అధికమైన ధన లాభాలు ఈ సమయంలో కలుగుతాయి. ఇక తెలుసుకుందాం ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతున్నటువంటి రాసుల వారి గురించి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రాబోయే రెండు వేల యాభై సంవత్సరం వరకు అనేక రకాల లాభాలు, ధన లాభాలు, అలాగే అద్భుతమైన శుభ ఫలితాలు పొందబోతున్నటువంటి మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి కాలం ఎంతో మంచి కాలంగా ఉండబోతుంది. ఇక అమ్మవారి ఆశీర్వాదంతో ఈ సమయంలో వీరికి ఎన్నో రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఎందుకంటే మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు మీ మీద ఉండబోతూ ఉన్నాయి. ఇక మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఇదివరకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కంటున్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. అందరూ తప్పకుండా విజయాన్ని పొందుతారు. మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఇక మీకు ముఖ్యంగా ఒక విషయం తెలియజేస్తున్నాము. మీరు ఏ పనులు మొదలుపెట్టేటప్పుడు కూడా ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని మనస్సులో స్మరించుకొని పనులను ప్రారంభించినట్లయితే ఆ పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి అని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది.
ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ యొక్క పై అధికారులు మీకు ప్రమోషన్లు ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యా రాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ కాలంలో ఎంతో వృద్ధి చెందుతుంది. ఆ ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండబోతుంది. అమ్మవారి ఆశీర్వాదంతో మీరు చేస్తున్న అన్ని పనులు పూర్తవుతాయి. అలాగే ఎవరైతే ఈ రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో కన్యారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చేసిందని చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అదృశ్యాన్ని పొందుకోబోతున్న తర్వాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ధనలక్ష్మీదేవి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రాబోయే రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయం వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. ఇక లక్ష్మీదేవి కృప వలన వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు, ధన లాభాలు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు, ప్రమోషన్లు, అలాగే వేతనంలో వృద్ధి ఉంటుంది. బుద్ధి బలంతో మీకు వచ్చేటటువంటి సమస్యలను, ఆటంకాల నుంచి మీరు బయటపడతారు. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలలో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు. లక్ష్మీదేవి యొక్క దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం వలన మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశివారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క వ్యాపారాభివృద్ధి అధికంగా ఉంటుంది. ఇక ఎవరైతే విదేశాలలో ఉన్నత విద్య అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు అనేవి నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి జాతకులకు ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై వరకు ఎంతో అదృష్టవంతమైన, భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. తర్వాతి రాశి తులారాశి. తులారాశి జాతకులకు మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతూ ఉన్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు అయితే వింటారు. అదేవిధంగా మీ యొక్క దైనందిన జీవితం మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే ఆనందంగా, సంతోషంగా మీ దాంపత్య జీవితం ఉంటుంది. ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అదేవిధంగా ఆకస్మిక ధనలాభాలు కలిగే యోగాలు మీకు ఈ సమయంలో సిద్ధించబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభమే కలుగుతుంది.
గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. అదేవిధంగా ఆఫీసుల్లో పనులు సమయానికి పూర్తి చేసుకుంటారు. తులరాశి వారికి మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. వచ్చేటటువంటి ఈ సమయాన్ని అస్సలు విడిచిపెట్టకూడదు. సమయాన్ని వినియోగించుకోవడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. తరువాతి రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు మహాలక్ష్మీదేవి కృప వలన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై వరకు మీకు అత్యంత భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అపారమైన కృపా కటాక్షాలు మీ మీద ఈ సమయంలో కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ధనానికి సంబంధించిన అన్ని సమస్యలు దూరం అయిపోతాయి. ఈ సమయంలో మీరు పనిచేస్తున్న ప్రదేశంలో అపారమైన సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ధనానికి, డబ్బుకు సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో సింహరాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన యోగాలు కలుగుతాయి. డబ్బులు సంపాదించుకోవడానికి అనేక మార్గాలు మీకు ఎదురవుతాయి. ఇక మీరు చేస్తున్న పని ప్రదేశంలో ఉత్సాహంతో ముందుకు వెళతారు. ఈ సమయంలో మీకు నాలుగు వైపుల నుండి ధనానికి సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. సింహరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ సమయంలో ఉద్యోగాలలో పదోన్నతులు, అలాగే వేతనంలో వృద్ధి అనేది అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. వ్యాపారాల్లో మీకు పెద్ద పెద్ద లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు ఈ సమయంలో మీకు సిద్ధించబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. ధనలక్ష్మీదేవి యొక్క అద్భుతమైన కృపా కటాక్షాలు సింహ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై వరకు అపారంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు ఈ సమయంలో ఎంతో యోగదాయకంగా ఉండబోతూ ఉన్నాయి. మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు కుంభరాశి వారికి ఎంతో లాభదాయకంగా, ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. గతంలో ఏమైనా పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులు తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే గనక ఈ సమయంలో ఆ డబ్బులు అనేవి మీ చేతికి అందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో వారు పనులు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. అదేవిధంగా పై అధికారులు మీ పనితీరుకు మెచ్చుకొని మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా, ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే ఆ ధనలక్ష్మీదేవి కృప వలన సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం అనేది మీ ఇంట్లో నిండి ఉంటుంది. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై వరకు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే మీ జీవితంలో మరింత ఉన్నతమైన శిఖరాలను పొందుతారు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క డెవలప్మెంట్ మీద ప్రభావాన్ని చూపుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కుంభరాశి వారికి అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రాబోయే రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ ఐదు రాశుల జాతకులు ఆ లక్ష్మీదేవి అలాగే ధనలక్ష్మీదేవి యొక్క విశేషమైన కృపా కటాక్షాలను ఏ విధంగా పొందుకోబోతున్నారు, అదేవిధంగా వీరి జీవితంలో ఎంతో ఉన్నతమైన శిఖరాన్ని అందుకోబోతున్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.